Hero, that is real hero. Already seventy M M లో సినిమా చూసినాం, ఇంకా మాట్లాడడానికి ఏమున్నది?
ఆ సినిమా చూపించింది మనోళ్ళే కాబట్టి అందుకని ఉపన్యాసాలు అందరు తగ్గించిన.
అంటే అన్న గురించి మాట్లాడాలంటే నేను మినిమం ఒక రెండు గంటలు మాట్లాడతాను. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి సరిపోదు. ఆ పంతొమ్మిది వందల తొంభై నాలుగు కావలసినటువంటి ప్రభావం, వ్యక్తిత్వం, పరిజ్ఞానం ఎక్కడి నుండి తీసుకుందాం? ఋగ్వేదంలో నుండి తీసుకుందామా, లేదా బుద్ధుడి కాలమైనటువంటి నాలుగు వందల సంవత్సరాల బీసీ నుండి తీసుకుందామా? కళింగ యుద్ధం జరిగిన తర్వాత అశోకుడు ఏ రకంగా మార్పు చెంది ఆయన యొక్క అద్భుతమైనటువంటి పరిపాలనలో అన్ని వర్గాల వాళ్ళు ఏ రకంగా సమానత్వాన్ని, స్వేచ్ఛ స్వాతంత్రాలని ఈ భారతదేశానికే కాదు ప్రపంచానికి అందించారో అక్కడి నుండి మాట్లాడదామా? లేదు అనుకుంటే ఒక యుగ పురుషుడు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బహిష్కృత హితకారిణి మహాసభను నిర్మించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఒక వీరుణ్ణి, ఒక ధీరుణ్ణి, ఒక ఉద్యమకారుణ్ణి, ఒక సంఘ సంస్కర్తని, ఒక మండే సూర్యుణ్ణి, ఒక నెల్సన్ మండేలాని, ఒక అభినవ అంబేద్కర్ని ఈ భారతదేశానికి అందించినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి మొన్న ఇరవై ఏడో తారీఖు రోజు అద్భుతమైనటువంటి భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పద్మశ్రీ అవార్డును పొందినటువంటి మనందరి అభిమాన నాయకుడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కండువను మార్చకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా, అధికారం మీద వ్యామోహం లేకుండా, డబ్బు మీద ఆశ లేకుండా, నీతికి నిజాయితీకి ఆయన ఎన్నుకున్నటువంటి లక్ష్యానికి కట్టుబడి ఏ లక్ష్యం కోసమైతే ముప్పై సంవత్సరాలు అవమానాలు, అవహేళనలు, అరెస్టులు, ఇరవై మూడు మంది మాదిగ బిడ్డల బలిదానాలు, ఇరవై మూడు వేల ఐదు వందల కేసులు మాదిగ బిడ్డలపై, అన్నింటిని ఛేదించి ఏదో మనకు సినిమాలలో చూపెడతారు, ఒక హీరో వస్తా ఉంటే ఓ గుర్రాలు ఇట్లా మగధీరలో చూసినాం కదా, అవన్నీ రియల్ మూవీస్. కాబట్టి ఎస్, మందకృష్ణ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా is the real hero of India. నేను చెప్తున్న మాట కాదు, ఒక దళిత బిడ్డగా చెప్తున్నటువంటి మాట కాదు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దళిత జాతిలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలతో పాటు బీసీలు, అగ్రవర్ణాల్లో కూడా మందకృష్ణన్ అంటే ప్రేమించే వాళ్ళే ఉన్నారు. మనం ర్యాలీ తీసుకొని వస్తా ఉంటే ఇక్కడ కనకలక్ష్మి దేవాలయం దగ్గర ఒక తొమ్మిది మంది పూజారులు అన్న కోసం వెయిట్ చేసి బొట్టు పెట్టి శాల్వ కప్పి ఆయన గురించి ప్రార్థన చేశారంటే ఇంకా అంతకంటే ఎక్కువ ఏమున్నది? ద్రౌపది ముర్ము గారు చెప్పారు, అంబేద్కర్ అదే చెప్తాడు, my struggle is not for power, my struggle is not for money, my struggle is for the reclamation of human personality. అరే మమ్మల్ని హీనంగా దీనంగా పశువులుగా చూసినటువంటి సమాజం, ఊరికి చివరన ఒక అంటరాని వాడుగా చూసినటువంటి సమాజం, ఈ సమాజంలో మాకు అధికారం వద్దు, మాకు డబ్బొద్దు, మమ్మల్ని మనుషులుగా చూడండి, మానవత్వంతో ఆలోచించండి అని చెప్పేసేసి ఆ రోజు అంబేద్కర్ మాట్లాడినటువంటి ఉద్యమాన్ని పునికి పుచ్చుకునే కదా ఈ రోజు నేను చెప్పిన ద్రౌపది ప్రెసిడెంట్ గారు ఒక్కసారి President Draupadi Murmu presents Padma Shri in the field of public affair to Shri Mandakrishna Madiga. Shri Madiga is a distinguished social activist and politician from Telangana who pioneered the mass movement for social justice for the Madiga community and other marginalized groups. A significant aspect of the movement was the reclamation of the term Madiga. Reclamation అంటే మాదిగ, నేను మాదిగ అని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డటువంటి రోజుల్లో, ధైర్యం లేనటువంటి రోజుల్లో, అరే నేను మాదిగరా అని రొమ్ము విరిచి నేను మాదిగరా అని చెప్పుకునేటటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి దళిత జాతి ముద్దు బిడ్డ, మాదిగల ముద్దు బిడ్డ కాదు, దళిత జాతి ముద్దు బిడ్డ, ఈ భారతదేశానికి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక వజ్రపు తునుక మందకృష్ణ మాదిగ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. నేను చెప్తున్నటువంటి మాటలు కాదు, ద్రౌపది ముర్ము గారు చెప్పారు. అంటే మాదిగాన్ని చెప్పుకోవడానికి ఆలోచించేటటువంటి రోజుల్లో ఉంది. ఈరోజు ఇందాక మాట్లాడుతూ నాకు ఒక మాదిగ ఫ్రెండ్ ఉంటే చాలు అని చెప్పేసి అన్నారు. ఎస్, నీతికి నిజాయితీకి నిలబడి స్నేహితుడికి నమ్ముకున్న వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు ప్రతి అంశంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు సామాజిక ఉద్యమాలలో, వర్గీకరణ ఉద్యమాలలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఈ mrps మందకృష్ణన్న నాయకత్వంలో ముందుంది, నిలబడ్డది, అన్యాయాన్ని ఎదిరించింది, ప్రభుత్వాన్ని తలలు వంచేలా చేసి ఆ ప్రతిఫలాలను వికలాంగులకు అందించింది. అందుకే సుజాతక్క జీవితాంతం నా కృష్ణన్నతోనే నా ప్రయాణం అని చెప్పింది ఎమోషనల్ గా. చిన్న పిల్లలకు గుండె జబ్బుల ఆపరేషన్, వృద్ధులకు, వితంతువులకు, మహిళలకు పెన్షన్. అంటే అందుకే ఈరోజు ద్రౌపది ముర్ము గారు, గౌరవ భారతదేశ భారతదేశ రాష్ట్రపతి గారు పబ్లిక్ అఫైర్స్ కేవలం వర్గీకరణను సాధించినందుకు మాత్రమే పద్మశ్రీ ఇవ్వలేదు మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. సామాజిక కార్యక్రమాలలో వారు చేసినటువంటి సేవను గుర్తించి వారికి పద్మశ్రీనిచ్చింది. కాబట్టి ఇందాక సోదరులు చెప్పినట్టు భారతదేశ చరిత్రలో అది పద్మభూషణ్ గాని, పద్మ విభూషణ్ గాని, పద్మశ్రీ గాని అవార్డు ఇచ్చిన తరువాత ఏ ప్రెసిడెంట్ కూడా మళ్ళీ ట్వీట్ చేయరు. అంటే ప్రెసిడెంట్ గారికి మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఉద్యమాల ఫలితాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలు ఒకవైపు, ఈ ముప్పై సంవత్సరాలలో ఎలాంటి మరణాలు జరగకుండా నిజంగా లక్షల మందిని హైదరాబాదు ముట్టడించారు. మొన్న జరిగినటువంటి పరేడ్ గ్రౌండ్ లో లక్షలాది మంది, ఎలాంటి చెడు సంఘటన లేకుండా, ప్రాణ నష్టం జరగకుండా ముప్పై సంవత్సరాలు ఉద్యమం చేసినటువంటి ఘనత ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కేవలం మందకృష్ణ మాదిగన్నకు మాత్రమే సొంతం మిత్రులారా. అందుకే రాష్ట్రపతి గారు కేవలం మందకృష్ణ మాదిగన్నకు మాత్రమే ట్వీట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ వేదికను అలంకరించినటువంటి సోదరులు చాలా మంది ఉన్నారు, క్షమించాలి, మీరు కూడా ఏమనుకోవద్దు, తెలిసినా చెప్పయ్యా. అతిరథ మహారథులు, సామా